కళ్యాణం అంటే సీతారాముల కళ్యాణమే అది ముత్యాల తలంబ్రాలే సీత యొక్క దోషి జానక్యా కమలామలాంజలి మలాంజలి పుటే యా పద్మ సీతమ్మ యొక్క దోషిటిలో గోదాదేవి దోషిటిలో ఆ తలంబ్రాల ముత్యాలు నాయే పద్మరాగమణుల వలె ప్రకాశించాయి అవి సీతమ్మ రామయ్య శి శిరస్సు పైన ఉంచగా మల్లె మొగ్గలు జాజి మల్లెలయ్యాయి అదే నల్ నీల రాముడు కనుక శరీరం మీద పడగానే వెంటనే అవి నీలమణులయ్యాయి అంటే మూడు రంగులు ఆ మూడు రంగులు కలిగినదే భారతదేశపు జేండా ఆ భారతదేశపు త్రివర్ణ పతాకమే గొప్పది అందరూ ఆరోగ్యంగా ఉంటూ రోగా అంటుంది రామాయణం రోగము లేకుండా ఆనందముతో కుటుంబ వృద్ధిం ధనధాన్య వృద్ధి అంటుంది అలాంటి స్థితి వచ్చుగాక ఆనందం పంచుకుందాం శుభం ముఖ్య నగరం ఇది హైదరాబాద్ అంటాం కానీ భాగ్యనగరం ఇక్కడ రోడ్ల లోపల విశాలమై గొప్పగా ఆనందాన్ని అనుభవిస్తూ పరిశుభ్రతను పాటిస్తూ రెండవ రామరాజ్యంగా ప్రతి రామాలయం నుండి ప్రతి దేవాలయం నుండి ప్రతి హనుమత ఆలయం నుండి అందరికీ ప్రజలకు రాముడి యొక్క తలంబ్రాలు వినియోగం విస్తరించింది అది పెళ్లిళ్ళు కావలసిన వారందరికీ కూడా శుభ పరంపరలు చక్కని విద్యావేత్తలై వర్ధిల్దురుగాక శుభగుం శుభం కోన్వస్మిన్ లోకే గుణవాన్ అక్కడ అడిగాడు ఈ లోకంలో ఎవరైనా ఇలాంటి గుణాలు ఉన్నవాడు ఉన్నాడా అని పదహారు గుణాలు అడిగాడు నారదుణ్ణి అప్పుడు నారదుడు చెప్పాడు ఇక్ష్వాకు వంశ ప్రభవో రామో నామ జనైశ్వత రాముడు అనేవాడు ఇక్ష్వాకు వంశంలో వచ్చాడయ్యా అని పదహారు గుణాలు చెప్పాడు ఆ పదహారు గుణాలు చంద్రునిలో ఉంటాయి పదహారు గుణాల కళా ప్రపూర్ణుడు చంద్రుడు ఆ చంద్రుడి యొక్క ఇదే సూర్య వంశము వర్ణన చంద్రుడు కనుక రామచంద్రుడు అయ్యాడు రామభద్రుడు అయ్యాడు సీతారాముల కళ్యాణం వైభవం అది కృతయు త్రేతాయుగంలో జరిగింది నా యోధ్య అయోధ్య ఎవ్వరూ జయించటానికి వీలులేని గొప్ప మహానగరం అది ఇక్ష్కు సామ్రాజ్యానికి మూలం అది కౌకోసల రాజ్యం కౌశల్య నుండి వచ్చింది కౌసల్య సుప్రజారామ దశరథుడికి ఆ రాజ్యంలో ప్రభుత్వం వారి నుండి మా ఛానల్ నుండి గొప్పది మీ అందరికీ స్వాగతం పలుకుతున్నాం ధర్మ అర్ధ కామ మోక్షములు అని నాలుగు చతుర్విధ పురుషార్థములు మొదటిది ధర్మము ధర్మబద్ధంగా ఉండాలి కామంతో అప్పుడు యోగం ఉంటుంది భోగం ఉంటుంది అంది రావాలి అంటే రాముడి వలె మనము ప్రవర్తించాలి రాముడి వలె అంటే పితృజ్ఞ పరిపాలకుడు కదా ఇది నేనలే సీతం అంటుంది సీతే నువ్వు అడవికి రాకు వద్దు కష్టాలు అనుభవించలేవు మా నాన్నగారి కోసం నేను బోలుతున్నాను అంటుంది అని రాముడు అంటే సీత అంటుంది మా నాన్నగారు పెళ్లిలో నీ చేతుల్లో పెట్టేటప్పుడు ఏం చెప్పాడు చాయైవ అనుగత సదా నా మా కాబట్టి నువ్వు తండ్రి మాటను ఎలా విన్నావో నేను కూడా మా తండ్రి మాటని వినాలి అని జనక మహారాజు వాక్కును అందచేస్తుంది అది రామాయణం రామస్య అయనం రామాయణం అంతేకాదు మా ముఖ్యమైన పేరు సీతాయా మహత్ గొప్పనైన సీతమ్మ యొక్క చరిత్ర ఆడపడుచుల యొక్క చరిత్ర ఆడపడుచులకు విలువ ఇచ్చే చరిత్రనే రామాయణం అది అయోధ్యలో ఉంది మా ఛానల్ ద్వారా గొప్పగా మీకు అందిస్తున్నాం పట్టుకోండి సేవించండి ఇండ్లలో మంగళహారతులు ఇవ్వండి ప్రార్థన చెయ్యండి దా అన్నిటికంటే ముఖ్యం వీర ఆంజనేయ స్వామి కాబట్టి హనుమ వైభవం హనుమ అంటే ఆచార్యుడు సుందరుడు అందుకే అది సుందరమైన కాండం కలిపాడు ఇద్దరిని ఎక్కడ తెలుస్తుంది రాముణ్ణి చూసి ఆనందించాడు సంతోషపడ్డాడు కానీ సీతమ్మను చూచిన తర్వాత ఆంజనేయుడులో చాలా మార్పు వచ్చింది రాముడి కోసం కాదు సీతదే గొప్పది ఆ వైభవం భారతదేశానికి అందుగాక మా ఛానల్ వారికి కూడా ప్రపంచంలో గొప్ప ఛానల్ అయి వర్ధిల్లుతో అందరి అభినందన సహస్రాలతో వర్ధతాం అభివర్ధతాం జై శ్రీమన్నారాయణ్ జై సీతారామచంద్ర భగవానికి జై గోదా రంగనాథ భగవానికి జై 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 తక్షిల మీడియా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి